సెన్సెక్స్ డౌన్ అయింది రెండు వందల ఏడు పాయింట్లు, నిఫ్టీ నలభై ఐదు పాయింట్లు డౌన్ కావడం జరిగింది నిన్న. అదేవిధంగా మార్కెట్ను చాలా ఇన్ఫ్లేషన్ చేస్తుంది. చెప్పాలంటే ప్రపంచాన్ని మార్చే భారత్ చిప్పులు అంటూ మోడీ గారు ఇక్కడ ఒక వార్త. అదేవిధంగా జిఎస్టి కీలక భేటీ నేటి నుంచి మొదలైంది. దీన్ని బట్టే మన మార్కెట్లు రేపు ఉండబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి అనేది సెన్సెక్స్, నిఫ్టీ. అదేవిధంగా అంతర్జాతీయ పరిస్థితుల్లో జరుగుతున్నాయి. అంతర్జాతీయ పరిస్థితుల రీత్యా మనకు కొన్ని కంపెనీలకు ప్రాబ్లం అయినట్లు మనకు కనిపిస్తుంది. అదేవిధంగా మోర్క్తో టాటా ఎలక్ట్రానిక్ జతకట్టింది. అదేవిధంగా జాబ్ పాయింట్లు, లేబర్ మార్కెటు ఇవన్నీ చూసుకుంటూ విక్రమ్ తొలి మేడ్ ఇన్ ఇండియా చిప్స్ అంటూ మనం వార్త చూస్తున్నాం. ఐఎస్ఎం టూ పాయింట్ జీరోతో మద్దతు, ఇది మనకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ముఖ్యంగా ఎటు చూసినా కూడా మనకు ఆశలు ఏంటంటే జిఎస్టీని తగ్గిస్తే మన మార్కెట్ కూడా మళ్ళా పుంజుకునే అవకాశం ఉందని ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఇది దీపావళికి అని చెప్పాడు, దసరాకే మొదలు కాబోతుంది. ప్రభుత్వం కొంత ఆదాయం తగ్గినప్పటికీ ఈ యొక్క మనకు భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ అయ్యేటువంటి కంపెనీస్ మీద టారిఫ్లు ఫిఫ్టీ పర్సెంట్ వరకు విధించడంతో ఈ ప్రభావము మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఇవన్నీ కూడా గమనిస్తే భారతదేశానికి ఆర్థిక వ్యవస్థలో ఆ షేర్ మార్కెట్ పూర్తిగా కుప్పకూలుతుందా అంటే కుప్ప కూలే అవకాశం లేదు, కానీ కొంత ఒడిదుడుకులు ఉండే అవకాశం అయితే మనకు మెండుగా కనిపిస్తుంది. సర్వీస్ సెక్టర్ అయినటువంటి ఫార్మా మీద కూడా విధిస్తారా, అదేవిధంగా IT రంగం మీద విధిస్తారా అంటే ఈ రెండు రంగాల మీద టారిఫ్ను విధించినట్లయితే మళ్ళీ మనకు ఇంకొక రకమైనటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కొన్ని వస్తువుల మీద ఏదైతే ఇండియా నుంచి వచ్చేటువంటి కొన్ని వస్తువులు, బట్టలు, అదేవిధంగా రొయ్యలు, ఇవన్నీ కొన్ని రకాలైనటువంటి దాంట్ల మీద కొరియర్లు కానీ ఇంకా దాని మీద కూడా అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ను విధించడం జరిగినది. ఇది దీనివల్ల మన మార్కెట్ డౌన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రత్యామ్నాయాల మార్గం కోసం చూస్తూ ఉన్నారు. ఈ ప్రత్యామ్నాయం సక్సెస్ అయితే ఈ యొక్క ఎఫెక్ట్ ఉండదు. కొన్ని రోజులైతే కంపల్సరీ అన్ని రంగాల మీద ఎఫెక్ట్ కనిపిస్తుంది. ముఖ్యంగా షేర్ మార్కెట్లో ఈ విధమైన పరిస్థితులు మనకు కనిపిస్తాయి. కాబట్టి ఈ ఒడిదుడుకుల్లో మంచి షేర్లను తప్ప ఈ యొక్క జాగ్రత్తగా ఇంపోర్టెడ్ ఎక్స్పోర్ట్కు సంబంధించిన కంపెనీ షేర్లు కొనకుండా ఉండడమే మంచిదని నా యొక్క అభిప్రాయం. అదేవిధంగా మేక్ ఇన్ ఇండియాకు సంబంధించినటువంటి కేసు షేర్సు, అదేవిధంగా ఇవన్నీ కూడా మళ్ళీ పర్ఫార్మెన్స్ చూపుతాయి. కొంత కొన్ని రోజులు టైం పట్టచ్చు ఇదంతా సెట్ కావడానికి. మనం ముఖ్యంగా సాక్షి బిజినెస్లో ఉన్న వార్తలనే మనం రివ్యూ చేస్తున్నాం. మిగతా ఈనాడు కానీ జ్యోతిలోటి కానీ షేర్ మార్కెట్ రివ్యూ చేయడం లేదు. మనకు ఆ రెండు పత్రికలు అందుబాటులో ఈ పేపర్లో అందుబాటు సరిగా లేనందున ఓన్లీ సాక్షి పత్రికలో మాత్రమే కవర్ చేస్తున్నాం. కాబట్టి ఈ మళ్ళా పుంజుకునే అవకాశం ఉంది, అది స్తబ్దతగా ఉంది. కాబట్టి ఈ యొక్క షేర్లను కొనుక్కోవాలంటే మంచి షేర్లను కొన్ని కొనుక్కుంటే మనకు లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. పేపర్లో తగ్గినప్పటికీ అది అంటిపెట్టుకోవడమే మంచిది, అమ్ముకోకూడదని నేను చెప్తున్నాను. నమస్తే. అంటే నేను ఎవరికి కూడా అమ్మమని కొనమని ఇది చేయమని అది చేయమని చేయడం, ఎడ్యుకేషన్ పర్పస్కు మాత్రమే. దేశంలో ఉన్నటువంటి కాల పరిస్థితులు, దేశంలో ప్రభుత్వం యొక్క విధి విధానాలు, రాష్ట్రాల విధి విధానాలు బట్టే మన షేర్ మార్కెట్ పెరగడము తగ్గడము జరుగుతూ ఉంటుంది. చాలామంది అదానికి సంబంధించిన షేర్స్ను చాలామంది చెప్పినప్పటికీ ఆయన మీద అప్పటికీ ఎవరికీ నమ్మకం లేదు. ఇప్పుడు అవి మనకు అందనంత ఎత్తుకి ఎదిగిపోయినాయి. ఇంకా కూడా కరెంటుకు సంబంధించినటువంటి అదానీ పవరు, ఇంకా జేపీ అన్ని రకాలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనము అలాంటి షేర్లో తగ్గితే తీసుకుంటే మంచిదని భావిస్తున్నాం. నమస్తే, thank you very much.